ట్రాఫిక్ సమస్యల పరిష్కారానికి మజ్లిస్ ఎమ్మెల్యేలతో నగర పోలీస్ కమిషనర్ క- సివి ఆనంద్ సమావేశమయ్యారు. పురానా హవేలీలోని సౌత్ జోన్ డీసీపీ ఆఫీసులో ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లతో ఆయన భేటీ అయ్యారు. సౌత్ వెస్ట్, సౌత్ ఈస్ట్ జోన్లకు సంబంధించి ట్రాఫిక్పై చర్చించారు. మలక్పేట నుంచి గోల్కొండ లంగర్ హౌస్ వరకు ట్రాఫిక్ సమస్య బాగా పెరగటానికి కారణాల గురించి మాట్లాడారు. ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపై సిపి చర్చించారు. పట్టణంలో రోజువారీగా ట్రాఫిక్ సమస్య పెరగటంతో పాటు రోజువారీగా వాహనాలు విపరీతంగా పెరుగుతున్నాయన్నారు. నగరంలో వాహనాలు ఎనిమిది లక్షలకు చేరుకున్నాయని, రోజుకు పదిహేను వందల కొత్త వాహనాలు వస్తున్నాయన్నారు.
ట్రాఫిక్ ఆ, సమస్య గురించి ఈ సౌత్ సౌత్ వెస్ట్, సౌత్ మరియు south east zones, law and order zones ఏవైతే ఉన్నాయో, మలక్పేట్ నుండి గోల్కొండ వరకు, లంగర్ హౌస్ గోల్కొండ వరకు ట్రాఫిక్ సమస్య పైన మాట్లాడడానికి, చర్చించడానికి ఇక్కడ సంబంధించిన ఎమ్మెల్యేస్ అందరు కూడా, M I M M L As, corporators, local corporators, Begum Bazar వారందరూ కూడా వచ్చారు. అయితే ముఖ్యంగా మనం చూస్తున్నాము, రోజు రోజుకి ట్రాఫిక్ సమస్య మన పట్టణంలో బాగా పెరుగుతూ ఉంది. రద్దీ, రోజువారీగా వాహనాలు వాహనాల సంఖ్య పెరుగుతుంది. ఎనిమిది లక్షలకు చేరుకుంది. ఇప్పుడు రోజు పదిహేను వందల వాహనాలు యాడ్ అవుతున్నాయి. అయితే రోడ్స్ ఆ విధంగా విస్తరించడం లేదు.